Welcome to our channel Telugu Prabha. నేను మీ journalist Yagnamurthy. Globetrotter SS Rajamouli Mahesh Babu కాంబినేషన్లో తయారవుతున్నటువంటి సినిమా, దానికి సంబంధించినటువంటి మొట్టమొదటి భారీ ఈవెంట్ నవంబర్ 15వ తేదీ అంటే రేపే రామోజీ ఫిలిం సిటీలో చాలా గ్రాండ్గా జరగబోతోంది. ఆ ఈవెంట్కి ప్రత్యక్షంగా వచ్చి చూడాలని చెప్పేసి ఇటు మహేష్ బాబు అభిమానులు అలాగే రాజమౌళి అభిమానులు ఉవ్విళ్ళూరుతూ ఉన్నారు. అయితే రీసెంట్గా జరిగినటువంటి పరిణామాలు ఏవైతే ఢిల్లీలో జరిగినాయో, ఒక బాంబు పేలుడు, దాని దృష్ట్యా భద్రతా చర్యలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి మొత్తం డిపార్ట్మెంట్ అన్ని రాష్ట్రాల మీద, అలాగే పోలీసు వ్యవస్థ మీద, భద్రతా దళాల మీద కూడా ప్రస్తుతం ఉండటం వల్ల అన్ని రకాలుగా కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడాలని చెప్పేసి అందరూ కూడా ప్రయత్నిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో అసలు ఎలా జరుగుతుంది ఈ ఈవెంటు, ఏంటి, ఎలా చేయబోతున్నారు, వచ్చేటువంటి క్రౌడ్ వేలాది సంఖ్యలో అభిమానులు వస్తారు కాబట్టి వాళ్ళని ఎలా అదుపు చేయాలి, ఇదంతా సాధ్యమేనా, అసలు ఈవెంట్ జరుగుతుందా లేదా, ఇలాంటి అనేక అనేక సందేహాలు వ్యక్తమవుతున్న వేళ నిన్న రాజమౌళి ఒక వీడియోని రిలీజ్ చేయటం మనం చూసాం. సో అందులో ఆయన ఇది ఫిజికల్ పాసులు జారీ చేస్తున్నాం, అవి ఉన్నవాళ్ళు మాత్రమే ఈవెంట్కి రావాలి, లేని వాళ్ళు ఇళ్లల్లో కూర్చొని జియో హాట్ స్టార్లో స్ట్రీమింగ్ అయ్యేటువంటి, లైవ్ స్ట్రీమింగ్ అయ్యేటువంటి ఈవెంట్ని చూసుకోవచ్చు. దయచేసి పాసులు లేని వాళ్ళు ఎవరూ కూడా వచ్చి ఇబ్బంది పడద్దు. పోలీసు శాఖ వారు కూడా చాలా గట్టి హెచ్చరికలు జారీ చేశారు. ఏమాత్రం అవాంఛనీయమైనటువంటి ఘటనలు జరిగే అవకాశం ఉంది అనుకుంటే ఈవెంట్నే రద్దు చేస్తామని చెప్పేసి వాళ్ళు ఆల్రెడీ వార్నింగ్ ఇచ్చారు. కాబట్టి ఈవెంట్ సజావుగా జరగాలంటే అభిమానులందరూ కూడా సహకరించాలి అని ఆయన చాలా క్లియర్ కట్గా చెప్తూ, అలాగే ఎటువైపు నుంచి ఏ ప్లేస్ నుంచి వచ్చేవాళ్ళు దీనికి ఈవెంట్కి ఎలా రావాలో కూడా ఆయన డైరెక్షన్స్ ఇచ్చారు. సో అది అయిన తర్వాత ఇప్పుడు ఆ పాసులు అనేవి ఆల్రెడీ జారీ అయిపోయాయి, అవుతున్నాయి. ఈరోజు అంటే శుక్రవారం, ఈరోజు శుక్రవారం, ఈరోజు కొన్ని పాసుల్ని అందజేయబోతున్నారు, అందజేస్తున్నారు. అలాగే రేపు రామోజీ ఫిలిం సిటీలో కూడా కొన్ని పాసుల్ని జారీ చేయబోతున్నట్టుగా మనకు సమాచారం అందింది. మరి ఆ పాసు ఎలా ఉంది ఏంటి అంటే, నిజానికి అది దాని పేరు అది పాస్ కాదు, పాస్‌పోర్ట్. సో ఏదైతే మనం చూసాం, ఈ సినిమాకి సంబంధించి రాజమౌళి మహేష్ బాబు పాస్‌పోర్ట్‌ని తాను లాక్ చేశాను అని చెప్పేసి షూటింగ్‌కి ముందు ఆయన ఒక ఇమేజ్ తోటి మన ముందుకు రావటం, అంటే సింహాన్ని బోన్‌లో బంధించాను అని చెప్పేసి ఒక ఆయన దాని ఒక అంటే మహేష్ బాబుని సింహంతో పోల్చి చెబుతూ, ఆ సింహాన్ని చూపిస్తూ దాని పాస్‌పోర్ట్ నా దగ్గర ఉంది ఇప్పుడు, అంటే సింహం దగ్గర లేదు పాస్‌పోర్ట్ నా దగ్గర ఉంది అని చెప్పేసి ఆయన చూపించినటువంటి ఏదైతే ఉందో అది ఎంత వైరల్ అయిందో, ఎంత పాపులర్ అయిందో దేశవ్యాప్తంగా మనందరికీ తెలుసు. ఇప్పుడు మరి దీనికి కూడా అలాంటి పాస్‌పోర్ట్ ఒకటి పెట్టారు. ఆ పాస్‌పోర్ట్ ఎలా ఉంది? అది అంటే ఊరికే ఒక పాసులాగా లేదు. 4 పేజీలు ఉండే దానికి. సో ఏంటి దాంట్లో ఏమేమి ఉంది ఒక్కసారి మనం చూద్దాం. ఇక్కడ మనం చూడొచ్చు. సో దీనికి passport, globe trotter event. So ఎవరైతే దీన్ని స్పాన్సర్ చేస్తున్నారో వాళ్ళ లోగో కూడా మనకు కనిపిస్తుంది. ఇక్కడ ఈ పాస్‌పోర్ట్ కనుక మనం చూస్తే ఈ సింబల్ ఏదైతే ఉందో ఇది మీరు గ్రహించే ఉంటారు. ఇది మహేష్ బాబు పుట్టినరోజు అంటే ఆగస్టు 9వ తేదీ దీన్ని మనకు చూపించారు. అంటే మహేష్ బాబు ముఖాన్ని చూపించకుండా ఆయన మెడలో ఉన్న లాకెట్గా ఇది మనకి ఆ రోజు బయటకు వచ్చింది. సో రుద్రాక్ష మాలకి మనం చూడొచ్చు ఇక్కడ శివనామం ఒకటి, అలాగే ఢమరకంతో ఉన్నటువంటి త్రిశూలం, అలాగే ఒక గోవు, సారీ నంది, అలాగే కింద ఒక రుద్రాక్ష. సో ఇది బయటికి రావడంతో దీని లుక్ అంటే హీరో ధరించే మెడలో ధరించేటువంటి లాకెట్ ఏదైతే ఉందో అది బయటికి రావడంతో ఇప్పటిదాకా ఈ తరహా ఇంత లెంగ్త్ ఉన్నటువంటి ఈ రకమైనటువంటి సింబల్స్తో ఉన్నటువంటి లాకెట్ని మనం ఇప్పటిదాకా ఏ సినిమాలో కూడా చూడలేం, బయట కూడా చూడలేదు. సో ఫస్ట్ టైం ఇలాంటి ఒక లెంగ్తీ లాకెట్ 4 వస్తువులు ఉన్నటువంటి 4 అంశాలు ఉన్నటువంటి లాకెట్ని మనం చూసాం. సో ఇది ఈ పాస్‌పోర్ట్ యొక్క ముఖ చిత్రం ఇది. మరి దీని లోపల ఏముంది అది కూడా చూద్దాం ఇప్పుడు మనం. సో ఇది ఓపెన్ చేస్తే ఫస్ట్ పేజీ. సో మనం ఇక్కడ ఇది ఆ రోజు మనకి ఏదైతే మనం చెప్పుకున్నాం ఇప్పుడు మహేష్ బాబు ధరించేటువంటి లాకెట్ ఇది ఇలా ఉంది. నవంబర్ 15న 5 గంటల నుంచి మనకి ఈ ఈవెంట్ జరుగుతుంది అని చెప్పేసి చెప్తున్నారు. ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే ఇదే ఈవెంట్ని వెరైటీ హాలీవుడ్కి సంబంధించినటువంటి అక్కడ వార్తల్ని మనకు అందించేటువంటి ఒక పేపర్ ఏదైతే ఉందో, వెరైటీ అనేటువంటి ఒక మ్యాగజైన్ ఏదైతే ఉందో వాళ్ళకి సంబంధించినటువంటి యూట్యూబ్లో దీన్ని లైవ్ స్ట్రీమింగ్ చేస్తూ ఉన్నారు. అంటే ప్రపంచవ్యాప్తంగా మన ఇండియాలో జియో హాట్ స్టార్లో మనం చూడబోతూ ఉంటే వరల్డ్ వైడ్గా ఆ యూట్యూబ్లో ఇది వెరైటీ అనేటువంటి ఆ మీడియా సంస్థ దాన్ని మనకు లైవ్ స్ట్రీమింగ్ అందించబోతుంది. ప్రపంచవ్యాప్తంగా చూసుకునేటువంటి ఆ వెసులుబాటు అంటే సాధారణ ఇంతవరకు కూడా ఏ భారతీయ సినిమా ఈవెంట్కి సంబంధించి వెరైటీ అనేది వాళ్ళ యూట్యూబ్ ఎప్పుడూ కూడా ఇలా లైవ్ స్ట్రీమింగ్ చేయలేదు. ఫస్ట్ టైము ఒక భారతీయ సినిమాకి, అది కూడా గ్లోబ్ ట్రాటర్కి అలాంటి ఘనత సో దక్కిందని చెప్పేసి ఇప్పుడు చెప్పుకోవచ్చు. సో దీని గురించి అంటే 2 ఏళ్ల క్రితం ఈ సినిమాకి సంబంధించినటువంటి పనులు మొదలు అని చెప్పేసి చెప్పేటువంటి ఒక విషయాన్ని ఇందులో చెప్పారు. నెక్స్ట్ ఏముంది తర్వాత పేజీల్లో అంటే సో ఇక్కడ చూడొచ్చు మనం. సో నలుగురు ఈ సినిమాకి నిర్దేశకుడు అంటే ఒక రకంగా చెప్పాలంటే కర్త, కర్మ, క్రియ అన్నీ రాజమౌళి అని మనకు తెలుసు ఆయన సినిమాలకు సంబంధించి. తన తండ్రి గారు వి విజయేంద్ర ప్రసాద్ గారు ఇచ్చినటువంటి కథతోటి ఆయన ఈ సినిమాని రూపొందిస్తూ ఉన్నారు. తర్వాత కథానాయకుడు మహేష్ బాబు. సో ఈయన క్యారెక్టర్ నేమ్ ఏంటనేది ఇప్పటిదాకా బయట పెట్టలేదు దర్శకుడు. ఇక ప్రియాంక చోప్రా లేటెస్ట్గానే ఈమె పేరు మందాకిని సినిమాలో అని చెప్పేసి మనకి రివీల్ చేశారు. ఆమె పోస్టర్ ఎంతగా వైరల్ అయిందో మనం చూసాం. సాధారణంగా యాక్షన్ మోడ్లో ఉన్న వాళ్ళకి మోడర్న్ డ్రెస్ ఉంటుంది, ప్యాంటు షర్ట్లు వేసుకొని కనిపిస్తారు. కానీ అలా కాకుండా మన భారతీయ సంప్రదాయం ప్రకారం ఆమె చీరకట్టులో ఉండి రివాల్వర్ని కాలుస్తున్నటువంటి ఆ దృశ్యం ఏదైతే ఉందో అది వరల్డ్ వైడ్గా కూడా ఈరోజు బాగా పాపులర్ అయిపోయిందని చెప్పాలి, వైరల్ అయిపోయిందని చెప్పాలి. అలాగే ఈమె కంటే ముందు పృథ్వీరాజ్ సుకుమారన్, మలయాళీ నటుడు, స్టార్ యాక్టరు. సో తను మంచి యాక్టర్ మాత్రమే కాదు, మంచి డైరెక్టర్ కూడా. మోహన్ లాల్ తోటి వరుసగా 2 సినిమాలు చేశాడు. మొదటిది లూసిఫర్, తర్వాత ఎంపురాన్ అని చెప్పేసి రెండు ఒకదాని మించి ఒకటి బ్లాక్ బస్టర్ హిట్ అయ్యాయి. సో తను ఈ సినిమాలో కుంభ అనేటువంటి విలన్ రోల్ని పోషిస్తున్నాడని చెప్పేసి ఆయనకు సంబంధించినటువంటి లుక్ను మనకి ఆయన ఫస్ట్ చూపించారు. అది కూడా వైరల్ అయింది. అలాగే కొంత విమర్శలకు కూడా దారితీసింది, వివాదాస్పదమైంది. వేరే వేరే ఇది కాపీ, ఫలానా క్యారెక్టర్ కాపీ అని చెప్పేసి కొంతమంది రిజెంబ్లెన్సెస్, రిఫరెన్సెస్లు చూపించారు. సో అది ఇక్కడ ఏమి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి అంటే ఆ రోజు ఈవెంట్లో పాల్గొవటానికి వచ్చేవాళ్ళు ఎలాంటి సూచనలు పాటించాలనేది చాలా క్లియర్ కట్గా ఇక్కడ మనం చూపించారు. ఈవెంట్ రోజున Ramoji film city main gate మూసివేయబడుతుంది. యాక్చువల్గా చెప్పుకున్నాం ఇది అని మళ్ళీ ఒకసారి చెప్తున్నాను నేను.
మ్యాప్లో చూపించిన వెనుక ఎంట్రీ ద్వారం ద్వారానే రాగలరు. అంటే ఏ మ్యాప్లో ఏదైతే ఆ మ్యాప్ మళ్ళీ చూపిస్తాను నేను, మ్యాప్లో ఏముందో. అలాగే బ్యాక్ గేట్ ఎంట్రీ దగ్గర పాస్‌పోర్ట్ చెకింగ్ ఉంటుంది. సో మీ దగ్గర ఈ పాస్‌పోర్ట్ ఏదైతే చూపించానో ఇది దీన్ని చెక్ చేస్తారు, మీ దగ్గర ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేస్తారు సెక్యూరిటీ. అక్కడ చెక్ చేసిన తర్వాత లోపలికి అనుమతిస్తారు. అలాగే కుదిరినంత ముందుగానే ఈవెంట్ స్థలానికి చేరుకోగలరని మనవి. ఎందుకని అంటే మీకు కేటాయించిన గేటు ద్వారా మాత్రమే లోనికి ప్రవేశించాల్సి ఉంటుంది. సో అందుగురించి ముందుగా వస్తే, పైగా ఏంటంటే ముందు వచ్చిన వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ, ముందుగా మనకు కావాల్సినటువంటి సీట్లో కూర్చోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే పార్కింగ్ ప్లేస్ కూడా మీకు ఇబ్బంది లేకుండా దొరికే అవకాశం ఉందని కూడా రాజమౌళి గారు చెప్పారు ఆల్రెడీ. సో పోలీసు మరియు సెక్యూరిటీ వారి నిబంధనలు పాటించండి, ఈవెంట్ ప్రాంగణంలో క్రమశిక్షణ పాటించండి. సో ఇలాంటి ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఈ పాస్పోర్ట్లో మనకి ఇచ్చారు. దీన్ని క్షుణ్ణంగా చదువుకొని దానికి తగ్గట్టుగా మనం వెళ్ళొచ్చు. ఇక ఇది మ్యాప్ ఇచ్చారు ఆల్రెడీ. ఏ వైపు నుంచి వచ్చేవాళ్ళు, ఇది హైవే అనుకుంటే ఏ వైపు నుంచి వచ్చేవాళ్ళు ఎలా వెళ్ళాలి, ఇది మన వేదిక ఇక్కడ ఉంటుంది. రామోజీ ఫిలిం సిటీ ఇది అనుకుంటే ఇది బ్యాక్ సైడ్ ఉంటుంది. సో ఇటు నుంచి వచ్చేవాళ్ళు ఎలా రావాలి, ఇటు నుంచి వచ్చేవాళ్ళు ఎలా రావచ్చు అని చెప్పేసి మొత్తం అంతా కూడా వాళ్ళు ఇచ్చారు. సో ఈ మ్యాప్ అంటే ఇక్కడ ఈ మ్యాప్ ఒకవేళ అర్థం కాలేదనుకుంటే వాళ్ళు ఇక్కడ మనకి ఒక ఇది ఇచ్చారు, కోడ్ ఇచ్చారు. సో మీరు దాన్ని స్కాన్ చేస్తే గనక క్యూఆర్ కోడ్ని మీకు క్లియర్గా మీరు వే చూపించేస్తుంది. ఏదైతే మనం ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే మనం జీపీఎస్ ఎలా ఫాలో అవుతామో అలా జీపీఎస్ ఓపెన్ అయిపోయి మీరు అక్కడికి వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. సో ఇది ఇలాంటి మొత్తం అంటే ఇప్పటిదాకా మనం చూడాల ఈ తరహాలో ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ, ఒక మ్యాప్ ఇస్తూ, మళ్ళీ ఒక క్యూఆర్ కోడ్ ఇచ్చి ఇంత పకడ్బందీగా వీళ్ళు ఒక పాస్పోర్ట్ అనే పేరుతోటి రిలీజ్ చేయటం. సో ఎలాంటి ఇబ్బందులు కూడా కలగకూడదు అభిమానులకు వచ్చే వాళ్ళకి. సో ఎటువైపు వెళ్ళాలి, ఏ గేట్ నుంచి వెళ్ళాలి, అసలు ద్వారం ఏది, ఇలాంటి సందేహాలు చాలామందికి ఉంటాయి. అలాంటి కన్ఫ్యూజన్స్ని క్లియర్ చేయటం కోసమే ఇంత డీటెయిల్డ్గా వాళ్ళు పాస్పోర్ట్ అని చెప్పేసి ఇచ్చారు. సో నిజంగా చూస్తుంటే ఇంత పకడ్బందీగా చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా రేపు ఈవెంట్ని ఏ లెవెల్లో ప్లాన్ చేసి ఉంటారో మనం ఊహించుకోవచ్చు. సో globe trotter event అనేది నవంబర్ 15న ఏదైతే ఆర్ఎఫ్సిలో జరగబోతుందో అది ఒక చరిత్ర సృష్టించబోతుంది. అంటే నెవర్ బిఫోర్ అని చెప్పేసి ఏదైతే రాజమౌళి ఇదివరకే చెప్పారో అది నిజంగానే అనుకోవాలి. మరి తర్వాత ఏమన్నా ఎవర్ ఆఫ్టర్ అనేది నేను చెప్పలేను, కానీ ఎందుకంటే దీన్ని ఫాలో అయ్యి రేపొద్దున ఎంతకంటే గొప్పగా ఎవరైనా చేసే అవకాశం ఉండొచ్చు. కానీ ఇప్పటి వరకు కూడా ఇలాంటి ఈవెంట్లో ఇది ఒక బెంచ్ మార్కు కాబోతుందని చెప్పేసి చెప్పాలి. మరి చూద్దాం రేపు ఆ ఈవెంట్ ఎలా జరగబోతోంది ఏంటి. అందరం కూడా అంటే ఈ పాస్పోర్ట్లు లేని వాళ్ళందరూ కూడా శుభ్రంగా సో మీకు అందుబాటులో ఉన్నటువంటి ఇళ్లల్లో కూర్చోవచ్చు, లేదా మీ మొబైల్లో ఓపెన్ చేసుకుని యాప్లో జియో హాట్స్టార్ యాప్లో దీన్ని తిలకించవచ్చు అని చెప్పేసి సూచన. సో అందరూ కూడా ఎలా ఇబ్బంది పడకుండా, ఫ్యాన్స్ ముఖ్యంగా ఏమాత్రం రిస్కులు అనేవి తీసుకోకుండా అన్ని జాగ్రత్తలు పాటించి పాసులు ఉంటే ఈవెంట్కి వెళ్ళండి, లేకపోతే యాప్లో చూడండి. Thank you so much.